లో పోలీసులు మీడియాపై తప్పుడు కేసులు బనాయించి జర్నలిస్టులని ఇబ్బందులు పెట్టే పరిస్థితి వచ్చింది. మరి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నా కూడా, సమాచార మంత్రిగా ఉన్న జిల్లాలో కూడా ఒక జర్నలిస్టుపై కేసులు నమోదు చేయడం అంటే అత్యంత దురదృష్టకరం. మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో పాటు ఖమ్మం జిల్లాలో రైతులు ఎదుర్కొంటున్న యూరియా సమస్యను ఆయన కవర్ చేస్తుండగా పోలీసులు కవ్వింపు చర్యలకు పాల్పడి సాంబశివరావుపై అక్రమంగా కేసులు నమోదు చేయడం అనేది అత్యంత దారుణం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి జర్నలిస్టులు పెడితే జరుగుతున్న దాడుల్ని ఖండించడంతో పాటు ప్రభుత్వమే నేరుగా పెడుతున్నటువంటి కేసుల్ని ఎత్తివేయకపోతే భవిష్యత్తులో మరింత ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
తో తలదించుకునేటువంటి ఇవాళ పద్ధతుల్లో ఇలా ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. అలా ప్రజలకు ప్రభుత్వానికి వారధులుగా పనిచేసి.